హాయ్, మీరు చూస్తున్నది RUNTV TELUGU. నేనే మీ షాలిని ప్రియ. ఈ రోజు మనం రాష్ట్ర, దేశ, అంతర్జాతీయ స్థాయిలో జరిగిన ముఖ్యమైన పరిణామాలను పంచుకోబోతున్నాం. ప్రతి అంశం కానీ పరిస్థితుల వెనుక ఉన్న విశ్లేషణ, కొత్త కోణాలు, సామాజిక ప్రభావాలు మీ ముందుకైతే తెస్తాం. పూర్తిగా పరిశోధనాత్మకంగా, ఆసక్తికరంగా ప్రయాణంలో పాలు పంచుకోండి. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. మదనపల్లె జిల్లా ఏర్పాటుకై ప్రజా ఆశ. చిరకాల వాంఛగా ఉన్న మదనపల్లె జిల్లా ఏర్పాటుకు ఇటీవల వేగం వచ్చింది. తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు హామీతో నారా లోకేష్ పాదయాత్రలో కూడా కీలకంగా ప్రస్తావించారు. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఏడాదిన్నరగా కార్యాచరణ ప్రారంభించింది. మదనపల్లె సబ్ కలెక్టరేట్ వేదికగా తాత్కాలిక కలెక్టర్ కార్యాలయం ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నారు. డిసెంబరు నెలాఖరులోగా జిల్లా ఏర్పాటు ప్రక్రియ పూర్తయ్యే అవకాశాలున్నాయి. ప్రభుత్వ సేవలు పూర్తిగా ఆన్లైన్లోకి. ప్రజలకు ప్రభుత్వ సేవలు 100% ఆన్లైన్ ద్వారా అందించాలంటూ సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టమైన సూచనలు ఇచ్చారు. ఆన్లైన్, వాట్సాప్ యాప్ ద్వారా సేవలు సామాన్యులకు అందుబాటులోకి రావాలి. కార్యాలయాలకు ప్రజలు రాకుండా ప్రతి శాఖ డిజిటల్ పాలనకే కట్టుబడాలని పేర్కొన్నారు. డేటా ఆధారిత పాలన కోసం మంత్రులు, కార్యదర్శులు, శాఖాధిపతులు ప్రత్యేకంగా బాధ్యతలు చేపడుతున్నారు. ఇది ప్రభుత్వ పనితీరులో క్రాంతిక మార్పులు తీసుకువస్తుంది. ఎంఎస్ఎంఈ ఎగుమతి అభివృద్ధి Visakha global summit. AP global MSME ఎగుమతుల అభివృద్ధి సదస్సు విశాఖపట్నంలో వైభవంగా జరగనుంది. రష్యా, బ్రిటన్, శ్రీలంక, జపాన్తో సహా 16 దేశాల నుండి 34 అంతర్జాతీయ కొనుగోలుదారులు పాల్గొంటారు. Automobile, food beverage, electronics, IT, medical devices వంటి రంగాల్లో బిజినెస్ అవకాశాలు పరిశీలిస్తారు. రాష్ట్ర ఎంఎస్ఎంఈలు తయారు చేసే ఉత్పత్తులను ప్రపంచానికి పరిచయం చేయనున్నారు. ఇది ఏపీ ఎంఎస్ఎంఈలకు కొత్త అవకాశాలు, అంతర్జాతీయ స్థాయి మార్కెట్ అందుబాటుకు కలిగించనుంది. తెలంగాణ పోలీస్ క్యాడర్ పరిశీలనాత్మక శిక్షణ. తెలంగాణ పోలీస్ శాఖ దేశంలోని అగ్రగామిగా నిలుస్తోంది. 112 మంది ప్రొబేషనరీ డిఎస్పీలతో రాష్ట్ర పోలీస్ అకాడమీలో శిక్షణ ప్రారంభమైంది. డీజీపీ శివధర్ రెడ్డి ఆధునిక ఛాలెంజ్లు, ప్రజా భాగస్వామ్యం, న్యాయబద్ధమైన పాలనపై ప్రత్యేక దృష్టి పెట్టారు. Grip hounds, octopus, she teams వంటి విభాగాలతో తెలంగాణ మోడర్న్ పోలీసింగ్ కు మార్గదర్శిగా నిలుస్తోంది. మహిళా డిఎస్పీ ప్రోత్సాహం, ప్రజల తీరుపై ప్రత్యేక వివరాలు ఇచ్చారు. తమిళనాడులో వైద్య రంగంలో ఏఐ ప్రయోగాలు. చెన్నై ప్రభుత్వ ఆసుపత్రిలో ఏఐ ఆధారిత వైద్య సేవలు పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించారు. ఎక్స్రే, సిటీ స్కాన్లను ఏఐతో విశ్లేషించి మెరుగైన డయాగ్నోసిస్ అందిస్తున్నారు. ఆరోగ్య శాఖ ద్వారా మెడికల్ టూరిజం ప్రోత్సాహాన్ని కూడా పెంచే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏటా 15 లక్షలు విదేశీ రోగులు తమిళనాడుకు వైద్య కోసం వస్తున్నారు. ఏఐ ద్వారా వైద్య రంగంలో వేగం, నాణ్యత పెరగడంలో తమిళనాడు ముందుగా ఉంది.
మిర్మికోఫోబియా వల్ల ఆత్మహత్య సంగారెడ్డి. సంగారెడ్డి జిల్లాలో చీమల భయంతో ఒక మహిళ ఆత్మహత్య చేసుకున్న ఘటన మరోసారి మానసిక ఆరోగ్యం ప్రాముఖ్యతను తెలియజేసింది. చిన్నప్పటి నుంచి మిర్మికోఫోబియాతో బాధపడుతూ సేవలు పొందుతున్న ఆమె ఆత్మహత్యకులు పాల్పడింది. భయాన్ని గణించలేకపోవడం, కుటుంబ బాధ్యతల మధ్య ఉక్కిరిబిక్కిరైంది. సైకాలజిస్టులు ఈ పరిస్థితి తీర్చేందుకు మానసిక ఆరోగ్యంపై అవగాహన పెంచాలని సూచిస్తున్నారు. కుటుంబం, స్నేహితులు, సమాజం అండగా నిలవడం అత్యంత కీలకం. వందే మాతరం గీతానికి 150 ఏళ్లు, దేశ దాటిన మహోత్సవం. వందే మాతరం గేయానికి ఈ శుక్రవారంతో 150 సంవత్సరాలు పూర్తయ్యాయి. స్వాతంత్ర ఉద్యమంలో కోట్ల మందికి స్ఫూర్తి రగిలించిన ఈ గానం బంకిం చంద్ర చటర్జీ రచించారు. ఏడాది పొడవునా దేశ స్థాయిలో వేడుకలు కొనసాగనున్నాయి. ప్రధాని మోదీ ఢిల్లీలో స్మారక స్టాంపు, నాణాన్ని విడుదల చేయనున్నారు. అన్ని ప్రభుత్వ విద్యా సంస్థల్లో సామూహికంగా వందే మాతరం ఆలపన జరగనుంది. అరెస్టు సమయంలో నిందితుడికి హక్కులు, సుప్రీంకోర్టు కీలక తీర్పు. సుప్రీంకోర్టు గురువారం వెలువడిన తీర్పుతో అరెస్టుకు పాల్పడిన వారికి రాజ్యాంగ హక్కుల రక్షణపై కీలక మార్గనిర్దేశం జరిగింది. అరెస్టుకు గల కారణాలు లిఖితంగా స్పష్టంగా వారికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఏ నేరంలోనైనా మినహాయింపు లేకుండా వాస్తవ వివరాలివ్వాలంటూ ధర్మాసనం స్పష్టం చేసింది. కారణాలు తెలియజేయనప్పుడు అరెస్టు చట్ట విరుద్ధమని కోర్టు తీర్పు వెలువరించవచ్చు. దేశ పట్టణాల హక్కులు, వ్యక్తి స్వేచ్ఛపై సమర్థమైన రక్షణ. అమెరికా అణ్వాయుధ సామర్థ్యంపై ట్రంప్ వ్యాఖ్యలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తమ దేశం 150 సార్లు ప్రపంచాన్ని పేల్చగల అణ్వాయుధాలు కలిగి ఉన్నదని అన్నారు. భారీ అణుమార్గాలు అవసరమా అన్న ఆలోచనలు వ్యక్తం చేశారు. అణు నిరాయుధీకరణ విషయంలో రష్యా, చైనా నాయకులతో చర్చలు జరిగాయని వెల్లడించారు. అణ్వాయుధాల నియంత్రణలో అమెరికా విజయవంతంగా ముందుకు వెళ్తాందని తెలిపారు. ప్రపంచ స్థాయిలో శాంతి భద్రత కోసం ఏ దేశానికైనా దోహదపడుతుందని పేర్కొన్నారు. అమెరికాలో రాజకీయ పరిణామాలు, షట్డౌన్. న్యూయార్క్ మేయర్ ఎన్నికల్లో డెమోక్రాట్లు విజయం సాధించడం షట్డౌన్ సంక్షోభాన్ని ఎక్కువ చేసింది. ఈ స్థాయిలో ప్రజాది మద్దతుతో ట్రంప్ ప్రభుత్వం ఒబామా కేర్క నిధులు కేటాయించాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ వాళ్ళ సూచనలతో ఫెడరల్ ఉద్యోగుల కొరత కారణంగా 10% విమాన సర్వీసుల తగ్గింపు నిర్ణయించారు. చర్చలకు తరచుగా ఆటంకాలు వస్తున్నాయి. షట్డౌన్ 37వ రోజుకు చేరుకుంది. దీని ప్రభావం అమెరికా ప్రజలకు కూడా తీవ్రంగా చూపుతుంది. మార్కెట్ మరియు వాణిజ్య విషయాలు. విదేశీ సంస్థాగత మదుపరుల అమ్మకాలు కొనసాగించడంతో సూచీలు నష్టాల్లో ముగిశాయి. ఐసిఐసిఐ బ్యాంకు షేరు 1.21% నష్టాన్ని ముందుటకు కారణమైంది. ఆసియా మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలున్న ప్రభావం అంతగా చూపలేదు. రూపాయి మార్కపు విలువ 7 పైసలు పెరిగి 88.63 వద్ద ముగిసింది. ముడి చమురు ధరలు స్వల్పంగా పెరిగాయి. దేశంలో లిస్టెడ్ కంపెనీల విలువ 465.83 లక్షల కోట్లకు తగ్గింది.
భారత హాకీ సమాఖ్య వందేళ్ల ఘనత. 1925 నవంబర్ 7న గ్వాలియర్లో ఇండియన్ హాకీ ఫెడరేషన్ స్థాపించబడింది. క్రీడాభివృద్ధిలో కీలక ఘట్టంగా నిలిచి 3 సంవత్సరాల్లో మొదటి ఒలింపిక్ స్వర్ణం సాధించింది. భారత్ ఇప్పటి వరకు 8 ఒలింపిక్ గోల్డ్ మెడల్స్, 13 మెడల్స్, ఒక ప్రపంచ కప్ సాధించింది. బ్రిటిష్ కాలంలో వచ్చిన హాకీ సమాఖ్య ఏర్పాటుతో దేశానికి విశిష్ట సంకేతంగా మారింది. భారతదేశానికి మైలురాయిగా నిలిచిన ఈ సంఘటిడి వికాసానికి పునాది వేసింది. ఇవే ఈ రోజు ముఖ్యాంశాలు. ప్రతి కార్యక్రమం పైన మీ అభిప్రాయాలు కామెంట్ అయితే చేయండి. మరిన్ని విశేష సమాచారాన్ని, విశ్లేషణలను తెలుసుకోవాలంటే RUNTV TELUGU చూస్తూ ఉండండి. నేనే మీ షాలిని ప్రియ. నెక్స్ట్ వీడియోలో మరిన్ని తాజా సమాచారంతో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.